Seize the ship. అబ్బో, ఒక్కొక్క వేషం కాదు, ఎన్నో రాజకీయాలు ఒక సినిమా విడుదల కోసం, ఒక సినిమా విడుదల అవుతుంటే దానికి మోకాళ్ళడ్డడం, అబ్బో ట్వీట్ల పర్వం, నెగటివ్ టాక్ అంతా. సినిమా రిలీజ్ అయిన తర్వాత సరుకు చాలా బాగుంది, శాండిల్వుడ్ సరుకు నంబర్ 1 క్వాలిటీ అని చెప్పేసిన తర్వాత ఇప్పుడు సాండ్రా, శాండిల్వుడ్ అండ్ సాండ్రా, ఇప్పుడు శాండిల్వుడ్ is గా ఎదిగినోడు ఎవడు? అల్లు అర్జున్. ఎంత సతాయించారు, సంవత్సరాలుగా సతాయించారు. మొన్నటికి మొన్న ఒక 7-8 నెలల ముందర తను ఏదో వైఎస్ఆర్సీపీ తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి ఇంకా ఎక్కువ సతాయిస్తున్నారు. మొత్తానికి మనలో సరుకుంటే ఎవడి ప్రమోషన్ అవసరం లేదు, ఏ బాసు అవసరం లేదు అని డైరెక్ట్ గా చెప్పేశాడు అల్లు అర్జున్. ఎన్ని ప్లాస్టిక్ సర్జరీలు చేసుకున్నా ఆ సొట్టకాళ్ళ మెగా కాంపౌండ్ లో ఇంకా సీజు పెట్టేసినట్లే. ఫ్లాపుల మీద ఫ్లాపులు. వీడికంటే ముఖ్యంగా ఇప్పుడు రాజకీయాలలో ఫ్లాపుల మీద ఫ్లాపులు కొట్టి గుడ్డేటిన గువ్వను కొట్టిన ఈవీఎంల మహిమతో 10% సాధించిన Pawan kalyan గాడు ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అనే చందాన వాడు రాజకీయాలలో ఒక శిఖండి రాజకీయం చేస్తూ వాడు ఏది మాట్లాడినా తన దత్త తండ్రికి మాత్రమే మేలు. సనాతన ధర్మాన్ని తీసుకున్నా అన్అపాలజెటిక్ సనాతన, ఆయన సనాతనుండే నేను హిందువుని అన్నా ఏముంది, ఏమీ లేని చోట అదేడో ఇసుకలో తైలం తీశాడంట ఆ టైపులో మొత్తానికి హెరిటేజ్ని తీసుకొచ్చి తిరుమల దేవస్థానం లడ్డులో కలిపేశారు. ఇప్పుడు బాగుందా లడ్డు, బాగుందా? వీడి మాటలకే అర్థాలు వేరు. వీడు ఏదో లడ్డులో కల్తీ అయిపోయింది అని ఓ జుట్టు ఊపుకొని కాషాయ వస్త్రాలు వేసుకొని 10 రోజులు తిరిగేశాడు. వాడు ఇంకా ఎవడెవడో ఉంటాడు, నామాలు పెట్టుకొని తిరుగుతుంటాడు ఒకడో. ఒక మన ఇండియాలో ఆవులు ఎలా తిరుగుతుంటారు రోడ్ల మీద, ఈడు ఇంకొకడు హిందువులను తిరుగుతుంటారు. కానీ ఇక్కడ పాశ్చాత్య దేశాల్లో ఇండియాని చూపించమంటే ఆవులు చూపిస్తారు. సో నన్ను మాత్రం అడిగితే ఏంట్రా మీ సనాతన ధర్మం అంటే అదిగో వీళ్ళిద్దరిని చూపిస్తాను.
ఋషులు, ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు వాళ్ళందరూ వేరు, సంసారాలు చేసుకుంటూ భగవంతుని కొలుచుకుంటూ పక్కన వాడికి అంతో ఎంతో చేస్తూ పక్కన వాడిని ఏమనకుండా తిరుగుతుంటారు. ఈడొకడు, వాడి పేరు మర్చిపోయిన భయ, వాడు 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 ఉండడమే వాడు డయాబెటిక్ లాగా ఉంటాడు. వాడు ఎవడో వాడు నామాలు పెట్టుకుని తిరుగుతుంటాడు, వాడు ఏదో రీల్స్ చేసుకుంటుంటాడు. వాడు పొరంబోకి, వాడి గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ఈ సనాతన ధర్మ దానికి మూలస్థం. ఒరే ఇప్పుడేంట్రా, ఇప్పుడేమి కాషాయ వస్త్రాలు వేయడం లేదు, ఏమీ లేదు, సర్లే. దాని తర్వాత మొత్తానికి హెరిటేజ్ కి మార్గం సుగం చేశాడు మనోడు సనాతనుడు. Very good. ఇంకా ఉన్నాయి వీడి మాటలు. She the ship అన్నాడు. ఇప్పుడు మొత్తానికి ఏమీ లేని చోట అధికుల మనరాదు అధిక ఏమే వాడు ఏమైనాడు, she the ship కాస్త మొత్తానికి బాస్కు అంటే దత్త తండ్రికి బినామీ అయిన వాడికి మేలు చేకూర్చడానికి వైఎస్ఆర్సీపీలో వాళ్ళు లుకౌట్ నోటీసులు ఇప్పించడానికి పెద్ద డ్రామా జరిగిందా అంటే అవుననే అనిపిస్తుంది. మొత్తానికి ఇటు జుట్టు ఎగరేసుకుంటూ ఈ జుట్టు పోలిగాడు ఎలక్షన్ ఏదో రాజకీయాల్లో చేసేది ఏంటంటే బాసుగాడి సంఖ నాకడం, వీడు ఎగతాళికి గురి కావడం, ఎర్రి పుష్పం అవడం తప్ప, అరే పుష్పము అదే కలర్ ఉంటది కదా, నువ్వు పుష్పం, నువ్వు పుష్పం రా అంటే నువ్వే అన్నావు వెర్రి పుష్పం అని పంచ్ ప్రభాకర్ అన్నాడు. వాడు వెర్రి పుష్పం అవుతూనే రాజకీయాలు చేస్తూనే 10 కాలాలు బతకాలని అనుకుంటున్నాను. వీడే అన్నాడు డేటా చౌర్యం అయిపోతా ఉంది, డేటా చోరీ జరిగిపోతా ఉంది, అది ఇదే అని. డేటా క్షౌరం జరుగుతుందిరా ఇక్కడ. జనసేన పిల్ల పిక్రేసి నా కొడుకు చూస్తే వీడి మాటలే వేరు. వీడు ఏం మాట్లాడినా అమ్మాయిలందరూ మాయమైపోయారన్నారు. లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్తున్నాను, పైన తదాస దేవతలు ఉంటారు రే దరిద్రుడా. మొత్తానికి ఫామ్ హౌస్ సీజ్ చేస్తే 30,000 మంది బయటపడతారేమో. వీడికి, వీడి నాలెడ్జ్కి, వీడికి ఒకటి చెప్పదలుచుకున్న ఒక సామెత, మా చిత్తూరు సామెత ఏంటంటే, ఒరేయ్ దానికి కాకరకాయకి తేడా తెలియని ఎదవా అంటే రుచి, దానికి కాకరకాయకి రెండిటికి తేడా తెలియని వెధవా అని అంటా నేను. ఎందుకు అంటే ఈడు అన్ని రుచులు చూశాడు, తెలుగు, మహారాష్ట్ర, రష్యా, కానీ రాజకీయాలలో మాత్రం 13 ఏళ్ళు 12 ఏళ్ళు ఎలగబెట్టాడు. ఎంతవరకు అవగాహన రుచి పచి, అవగాహన లేని అవగాహన రాహిత్యంతో ఆవేశంతో ఎవడన్నా జుట్టెగరేసుకుంటూ తిరుగుతున్నాడంటే బలాదూరుగా ఈడే. అరే నువ్వు అనుకున్నట్లు ఆ 32,000 మంది నీ ఫామ్ హౌస్ సీజ్ చేస్తే బయట పడుతుంది అప్పుడు. ఎందుకంటే తదాస్తు దేవతలు ఉన్నారు రా దరిద్రుడా, ఎక్కడ పడితే అక్కడ నీ మాటలు. ఇప్పుడు పోనీలే, సమ్మగా ఉంది. ఇప్పుడు పిల్ల పిత్రేసిన కొడుకులకి అసలు సీజ్ అయిపోయారు. కొడుకు ట్విట్టర్ హ్యాండిల్ అన్ని మొత్తం సీజ్. Pushpa the rule. Pushpa మంచి జలకిచ్చాడు. అబ్బో బోబో సూపర్ మూవీ, మీరందరూ పోయి చూడండి. Great movie. అందులో పంచ్ ప్రభాకర్ ఉంటాడు ప్రతి చోట. మన కోసమే డైలాగులు రాశారు భయ్యా. కావాలంటే మీరు కావాలంటే నాకు ఒకసారి నా డైలాగులకి నాకు కరెక్ట్ గా సెట్ అయ్యే సీన్స్ చాలా ఉన్నాయి. సరదాగా సరదాగా సినిమా చూడండి, చాలా బాగుంది. Beautiful narration.